ఒక అందమైన అడవిలో ఒక ఏనుగు ఉండేది. దానికి బలవంతుణ్ణని గర్వం ఎక్కువ. ఒకరోజు ఆ ఏనుగు చాలా ఆనందంగా అడవిలో తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ఉండగా దానికి దురద పుట్టింది. అప్పుడు అది ఒక పెద్ద చెట్టుకు తన శరీరాన్ని నెమ్మదిగా రుద్దడం మొదలుపెట్టింది. ఆ చెట్టుపై ఒక చిన్న పిట్ట గూడు కట్టుకొని నివసిస్తుంది. ఆ గూడులో పిట్ట పెట్టిన రెండు గుడ్లు కూడా ఉన్నాయి. ఏనుగు ఆ చెట్టును ఊపుతుండడంతో గూడు కదలసాగింది. అది గమనించిన పిట్ట భయంతో ఏనుగు దగ్గరికి వచ్చి, దయచేసి అలా చెయ్యకు, నా గూడు పడిపోతుంది, నా గూడు కింద పడితే గుడ్లు పగిలిపోతాయి అని వినయంగా చెప్పింది. అయితే ఏనుగు తన బలం మీద గర్వంతో, నేను పెద్దవాడిని, నన్నెవరూ ఆపగలరు అని అనుకుని పిట్ట మాటలను పట్టించుకోలేదు. ఏనుగు తన బలాన్ని ప్రదర్శించి చెట్టును మరింతగా ఊపింది. తన బలానికి చెట్టు కదిలి పిట్టగూడు కింద పడి పిట్టగుడ్లు పగిలిపోయాయి. దానితో పిట్ట చాలా బాధపడింది. అది చూసిన ఏనుగు పశ్చాత్తాపపడింది. తన బలాన్ని తప్పుగా ఉపయోగించానని అర్థం చేసుకుంది. ఆ రోజు నుంచి ఏనుగు ఎప్పుడూ తన బలాన్ని ఇతరులకు హాని చేయకుండా ఉపయోగించాలని నిర్ణయించుకుంది. ఈ కథ నీతి: బలం అంటే గర్వం కాదు, బాధ్యత. ఇతరులను కాపాడగలగడం నిజమైన బలం. అనగనగా ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో కప్పలు నివసించేవి. కప్పలతో పాటు ఒక నీటి పాము కూడా నివసించేది. కప్పలు పాము ఆ నీటిలో చాలా సంతోషంగా నివసించేవి. ఒకరోజు అనుకోకుండా ఒక విషసర్పం అడవిలో నుంచి ఆ చెరువు వైపు వచ్చింది. ఆ చెరువులోని నీటి పాముతో గొడవ పెట్టుకుంది. ఈ చెరువు నాది అని విషసర్పం అంది. ఈ చెరువులో మేము ఎప్పటి నుంచో ఉంటున్నాము, అందుకని ఈ చెరువు మాదే అని నీటిపాము అనింది. ఇద్దరూ గొడవ పడుతూ ఎవరు బలవంతులు అనేది యుద్ధం చేసి తెలుసుకుందాం అని నిర్ణయించారు. విషసర్పం అనే భయంతో కప్పలు కూడా విషసర్పానికే మద్దతిచ్చాయి. యుద్ధం జరిగి చివరికి విషసర్పమే గెలిచింది. గెలిచిన విషసర్పాన్ని చూసి కప్పలు ఆనందంతో గంతులు వేశాయి. ఓడిపోయిన నీటిపాము ఆ చెరువు నుంచి వెళ్ళిపోయింది. సంతోషంతో ఎగురుతున్న కప్పలను కూడా తినేసింది విషసర్పం. ఇక అక్కడి నుంచి విషసర్పం అడవిలోకి వెళ్ళిపోయింది. ఈ కథ నీతి: ఎప్పుడూ అందరితో న్యాయంగా ఉండాలి. ఒక అడవిలో నాలుగు చీమలు చాలా సంతోషంగా జీవించేవి. అవి నాలుగు మంచి స్నేహితులు. అయితే అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి. ఒకరోజు అడవిలో అలా వెళ్తూ ఉండగా వాటికి దారిలో అడ్డంగా పడుకున్న ఒక ఏనుగు కనపడింది. ఈ దారేమైనా నీ అబ్బ సొమ్ము అనుకుంటున్నావా? అడ్డంగా పడుకున్నావు, లే, లేచి దారివ్వు అని అరిచింది మొదటి చీమ. అది చూసిన రెండో చీమకి చాలా కోపం వచ్చింది. దాంతో మాటలేందిరా, ఈడ్చి అవతలకి విసిరి పారేయక అంది ఆవేశంగా. ఆ మాటలు వింటున్న ఏనుగు కొంచెం కూడా వాటి మాటలను పట్టించుకోలేదు.
దీంతో మూడవ చీమ, మీరిద్దరు పక్కకు తప్పుకోండి, ఈడ్చి కొడితే ఎగిరి ఏడడుగుల దూరం పడుతుంది అంటూ కొట్టడానికి మూడు అడుగులు ముందుకేసింది. అంతలో నాలుగవ చీమ, ఏ ఆగండి, మనమేమో నలుగురం, అదేమో ఒకటి, నలుగురం కలిసి ఒకదాన్ని కొట్టడం ధర్మం కాదు, కాబట్టి ఈసారికి మన్నించి వదిలేయండి అంది. ఆ మాటలకు మిగతా మూడు, సరే పెద్దదానివి, నీ మాట కాదనడం ఎందుకు, ఈ ఒక్కసారికి దీన్ని క్షమించి వదిలివేస్తాం అన్నాయి. దాంతో ఆ నాలుగు చీమలు వచ్చిన దారి నుంచే చప్పుడు చేయకుండా వెళ్ళిపోయాయి. ఈ కథ నీతి: ముందస్తు ఆలోచన, ఐకమత్యం, పరస్పర సహాయం ఉంటే ఏ కష్టమైనా తేలికగా ఎదుర్కోవచ్చు. ఒక అడవిలో ఒక కుందేలుకు జబ్బు చేసింది. అది బాగా నీరసించి ఇక ఎక్కువ కదలలేని పరిస్థితికి వచ్చింది. తను కోలుకోవడానికి ఇంకా కొంతకాలం పడుతుంది. అప్పటి వరకు గడ్డి కోసం నడవలేని ఆ కుందేలు కాస్త గడ్డి ఎక్కువగా ఉన్న చోటు వెతుక్కొని అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంది. ఆ కుందేలుకు అనారోగ్యంగా ఉందని క్రమంగా అడవంతా తెలిసిపోయింది. జబ్బుతో విశ్రాంతి తీసుకుంటున్న ఆ కుందేలును పలకరించి పోదామని అడవిలోని మిగిలిన కుందేళ్లు రాసాగాయి. తన కోసం అన్ని కుందేళ్లు వచ్చినందుకు జబ్బుపడ్డ కుందేలు చాలా సంతోషించింది. నా మీద వీటన్నింటికి ఇంత ప్రేమ ఉందా అని ఆశ్చర్యపోయింది. చూడడానికి వచ్చిన కుందేళ్లు పలకరింపులయ్యాక ఆ పరిసరాలను చూసి ఆశ్చర్యపోయాయి. అంతా పచ్చగడ్డితో కళకళలాడుతుంది. వెంటనే అవి గడ్డి మేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అలా వెళ్ళిన కుందేళ్లు జబ్బుపడ్డ కుందేలు విషయంతో పాటు అక్కడ బోలెడు గడ్డి ఉంది, ఆ లేత గడ్డి తింటే ఆహా ఎంత రుచిగా ఉందో అని మిగతా కుందేళ్లకు చెప్పాయి. ఆ కుందేలు కూడా జబ్బుపడ్డ కుందేలును పలకరించడం కోసం వచ్చి పలకరింపులు అయ్యాక గడ్డి తినడం ప్రారంభించాయి. విశ్రాంతి తీసుకుంటున్న ఆ కుందేలు ఇదంతా చూసి కంగారు పడింది. నేనెవరో తెలియనివి కూడా పలకరింపు పేరుతో వచ్చి కావాల్సినంత గడ్డి అడ్డదిడ్డంగా తినేస్తున్నాయి అని బాధపడింది. మరునాటికి అక్కడ ఉన్న గడ్డి మొత్తం అయిపోయింది. ఇక చేసేది ఏమీ లేక పాపం ఆ జబ్బుపడిన కుందేలు వేరే చోటికి వెళ్ళిపోయింది. ఈ కథ నీతి: స్నేహం అనేది మంచి ఉద్దేశంతో ఉండాలి. లోభం కలిస్తే అది హానికరం అవుతుంది.